ఉత్తరాంధ్ర జిల్లాల్లో కోట్ల రూపాయల విలువ చేసే వందల ఎకరాల అసైన్డ్ భూములను మాజీ ప్రభుత్వ కార్యదర్శి జవహర్ రెడ్డి దోచుకున్నారని జనసేన నేత పీతల మూర్తి యాదవ్ ఆరోపించారు. భూములకు సంబంధించిన విలువైన పత్రాలు మాయం కాకుండా విశాఖ జిల్లా కలెక్టరేట్, రెవెన్యూ కార్యాలయాలకు భద్రత కల్పించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
పేద రైతుల అసైన్డ్ భూముల్ని లక్షల ఎకరాలు దోచేసిన విధానం ఏదైతే ఉందో, ఫైవ్ నైన్టీ సిక్స్ జీవో పేరుతో అసైన్డ్ ల్యాండ్స్ ని అమ్ముకునేదానికి విముక్తి కలిగిస్తున్నామని చెప్పి పదకొండు లక్షల ఎకరాలు సుమారు వీళ్ళు ఫ్రీహోల్డ్ పట్టాలు జారీ చేసే విషయంలో doctor K S Jawahar Reddy chief సెక్రటరీగా ఉంటున్నప్పుడు ఆయన ఆయన కుమారుడి యొక్క బినామీల మీద దోచుకున్న విధానం ఏదైతే ఉందో దానికి ఎక్కడా కూడా అడ్డు తగలకుండా ఉండాలంటే ప్రిన్సిపల్ సెక్రటరీ రెవెన్యూ దగ్గర ఉండాల్సినటువంటి స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్స్ విభాగాన్ని కూడా చీఫ్ సెక్రటరీ గారే తీసుకోవడం అన్నది అనేకమైనటువంటి అనుమానాలు తావిస్తున్న మాట వాస్తవం కాదా? భోగాపురంలో ఉన్నటువంటి అత్యంత విలువైనటువంటి భూములు, అలాగే డెంకాడలో ఉన్నటువంటి సుమారు రెండు వేల ఎకరాల పైగా ఫ్రీహోల్డ్ పట్టా భూములు, ఆనందపురం, పద్మనాభం, భీమిలి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వేలాది కోట్ల రూపాయల భూముల్ని బినామీలతో దోచుకున్నారు. దానికి సహకరించినటువంటి జిల్లా కలెక్టర్ డాక్టర్ కె మల్లికార్జున్ గారు ఆగ మేఘాల మీద ఫ్రీహోల్డ్ పట్టాల్ని జారీ చేశారు. అసైన్డ్ డి పట్టాదారుల దగ్గరికి జవహర్ రెడ్డి వాళ్ళ కొడుకు బినామీలు, వైసీపీ మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు బినామీలు, జగన్మోహన్ రెడ్డి బినామీలు వెళ్ళి బలవంతంగా పేద అమాయక రైతుల దగ్గర నుంచి భూములు రాయించుకొని ఈ యొక్క ఫైవ్ నైన్టీ సిక్స్ జీవోని తీసుకొచ్చి ఆగమేఘాల మీద రిజిస్ట్రేషన్ చేయించుకొని లక్షల ఎకరాలు డీ పట్టా అసైన్ ల్యాండ్స్ ని దోచుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మేము కంప్లైంట్ చేసినా గానీ వైసీపీ ప్రభుత్వం చర్యలు తీసుకోలేదు. ఎలక్షన్ కమిషన్ చెప్పినా గానీ చర్యలు తీసుకోలేదు. కూటమి ప్రభుత్వం గెలిచిన వెంటనే మా జనసేనాని పవన్ కళ్యాణ్ గారు దీని మీద దృష్టి సారించారు. తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు దృష్టి సారించి కూటమి ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి దీన్ని బట్టి అర్థమవుతా ఉంది.